ఆమె కలంకారీలో నూతన ఒరవడులు సృష్టించింది. సరికొత్త ప్రయోగాలతో శ్రీకాళహస్తి నుంచి హస్తిన వరకు ఎదిగిన ఆ మహిళ విజయ ప్రస్థానంపై siti krishnateja ఛానల్ అందిస్తున్న స్పెషల్ స్టోరీ. ఆమె పేరు పాలూరు పద్మావతి. స్వతహాగా గృహిణి అయినప్పటికీ ఏదో సాధించాలన్న తపన ఆమెను నేడు భారత రాష్ట్రపతి ద్రౌపదీ ముర్ము అభినందించే స్థాయికి తీసుకువెళ్ళింది. శ్రీకాళహస్తిలో కలంకారీ వేస్తున్న పద్మావతి కలంకారీ బట్టలంటే కేవలం వస్త్రాలపైన బొమ్మలు వేయడం కాదు అని వినూత్న రీతిలో ఆలోచించి చీరలపై రామాయణం, మహాభారతం కావ్యాలు, దృశ్యాలు భావితరాలకు అందించాలనే లక్ష్యంతో చీరలపై వాటిని లిఖించి సక్సెస్ సాధించింది. భారత రాష్ట్రపతి ముర్ము జీవితగాథను చీర మీద వేసి ఆమెకు బహూకరించి రాష్ట్రపతి భవన్లో జరిగిన వివిధతా కా అమృత మహోత్సవ్ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ తరపున ఈమె పాల్గొన్నారు. అదేవిధంగా రామాయణం చీర మీద లిఖించి నారా బ్రహ్మణికి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ద్వారా అందించి అందరి నుండి ఎన్నో ప్రశంసలు అందుకున్నారు. తనకు ఇంతటి విజయం రావడానికి తమ కుటుంబ సభ్యుల ప్రోత్సాహం ఎంతగానో ఉందని పద్మావతి తెలిపారు. తనలాగే ప్రతి ఒక్కరూ వారిలోని ప్రత్యేకతను గుర్తించి విజయాలను అందుకోవాలని ఆమె ఈ సందర్భంగా తెలియజేశారు.
2011లో నేను భానోదయ కలంకారీ అనే సంస్థను స్థాపించడం జరిగింది. సో నలుగురితో స్టార్ట్ చేసిన నేను ఈ రోజు 120 మెంబర్స్తో, అంటే 120 కుటుంబాలతో నేను ఈ రోజు భానోదయ కలంకారీ అనే సంస్థను నడిపించడం జరుగుతుంది. సో ఈ మధ్య రీసెంట్ గా నారా బ్రాహ్మణి గారు రామాయణ స్క్రిప్ట్ సంబంధించిన శారీని ఒకటి ధరించడం జరిగింది. సో అది మన గౌరవనీయులు మా శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఆ శారీని నారా బ్రాహ్మణి గారికి గిఫ్ట్ గా బహుకరించడం జరిగింది. దానిని దేవాంశ్ పుట్టినరోజు రోజున నారా బ్రాహ్మణి గారు ఆ చీర ధరించడం జరిగింది. సో దాంట్లో అంతా రామాయణ స్క్రిప్ట్ ను మొత్తము దాంట్లో రాయడం జరిగింది. దాన్ని తెలుగు లిపిలో రాయడం జరిగిందండి. అలాగే మన ద్రౌపది ముర్ము గారు కూడా ఈ మధ్యన తిరుమలకి వచ్చిన సందర్భంలో, మొట్టమొదటిసారిగా తిరుమలకి వచ్చిన సందర్భంలో ద్రౌపది మన ప్రెసిడెంట్ రాష్ట్రపతి గారి జీవిత చరిత్రని మొత్తము పళ్ళులోను, కాంజీవరం పట్టు శారీలోనే పళ్ళులోను బ్లౌజ్ లోను కూడా మేడం యొక్క జీవిత చరిత్ర అంతా ఇంగ్లీష్ లిపిలో రాయడం జరిగింది. అలాగే సెకండ్ టైం తెలుగులో రామాయణ స్క్రిప్ట్ ని రాయడం జరిగింది. సో ఆ సందర్భంలో మన ద్రౌపది ముర్ము గారు చాలా అభినందించడం జరిగిందండి. ఎందుకంటే ఆమె జీవిత చరిత్రని ఒక చీర మీద రాయడం అదే ఫస్ట్ టైం. ఆమె గురించి మొత్తము రాయడం జరిగింది. ఎక్కడ నుంచి వచ్చారు, ఎలాగా ఏ సందర్భంలో పొలిటికల్లోకి రావాల్సి వచ్చింది, ఇలాంటివన్నీ కూడా మేము రాసాము. సో అలాగే మొన్న మార్చి 5వ తారీఖున రాష్ట్రపతి భవన్ లో వివిధ అమృత మహోత్సవం అనే ఒక 7 రాష్ట్రాలకి సంబంధించిన చేతి వృత్తులు, అలాగే హ్యాండ్లూమ్ కి అంటే వీవర్స్ అందరినీ కూడా అక్కడికి అసెంబుల్ చేసి ఒక 5 రోజుల కార్యక్రమం చేశారు. అంత పెద్ద అంటే దాదాపుగా ఒక 120 మంది నుంచి 150 మంది హ్యాండ్లూమ్ వీవర్స్, హ్యాండీక్రాఫ్ట్స్ వాళ్ళు రావడం జరిగింది. అందులో నేను ఒక స్టాల్ కి నాకు ఇవ్వడం జరిగింది. ఏదైతే నా గురించి బయోడేటా ఉందో ఆ బయోడేటాను మొత్తము రాసి నాకు ఒక స్టాల్ కేటాయించడం జరిగింది. ఆ స్టాల్లో నా వెనకాల మా నాన్నగారి గురించి కానివ్వండి, ఎక్కడి నుంచి నేను వచ్చానో, ఏ ప్లేస్ నుంచి వచ్చానో అవన్నీ కూడా రాశారు. మేడం విజిట్ కి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరి దగ్గరికి, ప్రతి ఒక్క స్టాల్ దగ్గరికి ద్రౌపది ముర్ము గారు విజిట్ కి రావడం జరిగింది. ఆ సందర్భంలో మేడం గారు దాన్ని అంతా చదవడం జరిగింది, నన్ను అభినందించడం కూడా జరిగింది. అది నాకు ఎంతో గర్వకారణంగా ఉందండి. ఎందుకంటే ఒక హౌస్ వైఫ్ గా ఉన్న నేను ఈ రోజున ఈ కలంకారీ అనే వృత్తిని నమ్ముకుని నేను ఇంత దూరం వచ్చిన దానికి నాకు నిజంగా మేడం గారు నన్ను గుర్తుపెట్టుకొని అభినందించడం ఒక నిజంగా చాలా గర్వకారణంగా ఉందండి. ఎందుకంటే ఒక మహిళగా నేను ఈ రోజున ఇంత దూరము ఆర్థిక స్వావలంబన నాతో పాటు ఉన్న మహిళలందరికీ కూడా చెందుతుంది. ఏదైతే మేము ఇంత అందరం కలిసి ఒక మాట మీద వినూత్నంగా తయారు చేసే చీరలకు కూడా ప్రజల నుంచి మాకు ఆదరణ లభిస్తుంది అంటే నిజంగా దానికి నేను ఎంతో గర్వకారణంగా ఉంది. అలాగే శ్రీకాళహస్తి జ్ఞానప్రసూన అమ్మవారికి నేను ఎంతో రుణపడిపోయి ఉన్నానని అనుకుంటున్నాను. వాళ్ళ ఆశీస్సుల వల్ల మాత్రమే ఈ రోజు ఈ స్టేజ్ కి రావడం జరిగింది.